ఈ పుస్తకం చూడండి, 1883లో మద్రాసు వారు ముద్రించారు. ఇది దాదాపు 142 సంవత్సరాల క్రితం ముద్రించబడినది. ఇప్పటికీ భద్రపరిచి ఉన్నది నా వద్ద. ఇది మహాభారతం, మదాంధ్ర మహాభారతం. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా చుట్టూ చూపిస్తాను చూడండి, బాగా చూడండి. ఇంకా చదవడానికి కూడా వీలుగానే ఉన్నది. అది చుట్టూ అలా ఉండిపోయినాయి పేపర్లు, చూస్తే అలా పాతబడిపోయాయి చాలా. లోపల భాగం కూడా కొంతవరకు చూపించగలను, చూపిస్తాను చూడండి. అలా ఉంది లోపల. 142 సంవత్సరాలంటే మనిషి కూడా బ్రతకడు. అలాంటిది ఒక పేపరు ఉండదంటే చెప్పుకోదగ్గ విషయమే. ఓకే, వెరీ గుడ్. ఉంటా, బాయ్ బాయ్ బాయ్.